చంద్రబాబు నాయుడు గారు రాయలసీమ ప్రాంతంలో వచ్చి అక్కడ రైతన్నలను అడిగితే చెప్తారు ఈయన చేసిన ఘనకార్యం. ఈ రోజు రోడ్ల మీద టమోటాలు, ఏ ప్రతి పంటను చూడండి రోడ్ల మీద వేసి ఇబ్బంది పడుతున్న పరిస్థితులు చూస్తారు. చంద్రబాబు నాయుడు ఒకటి చెప్తాను చెప్పండి, సైబరాబాద్ నేనే అంటాడు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటాడు, క్వాంటమ్ వ్యాలీ అంటున్నాడు. నాకు తెలిసి అమరావతిలో ఏ వ్యాలీ ఉండదు, ఉండేది ఒకటే వ్యాలీ, అది ఆక్వా వ్యాలీ. ఆక్వా వ్యాలీ మాత్రం సక్సెస్ఫుల్ గా ఉంటుంది. మనము ఏదైనా కానుంటే ఈ చిన్న చేపలను తీసుకొని వచ్చి అక్కడ చేపల పెంపకం చేస్తే డెఫినెట్ గా మంచి రిజల్ట్స్ వస్తాయని చెప్పేసి, అంతకు మించి ఆ అమరావతి అనే ఇతను పెట్టిన ఏ దీంట్లో ఎటువంటిది కూడా పురోగతి ఉండదు.
ఆ కేతిరెడ్డి గారు అనేవాడు ఒక ఎదవన్నారు ఎదవ, ఒక ఎదవ కూడా కాదు, ఎదవన్నారు ఎదవ. ఎందుకు మాట్లాడతావు నువ్వు? 77 తుఫాను తెలుసంటారు నీకు? అసలు జీవితాలు మొత్తం కొట్టిపోయింది తెలుసా నీకు? సముద్రం వచ్చి ఇసుక దెబ్బలు మేటేసి ఎన్ని వేల మంది చచ్చిపోయారు తెలుసా నీకు? అప్పుడు కూడా మేము మెరక మీద ఉండారా ఎదవా. ఆ రోజు కూడా మా చుక్క నీళ్ళు లేవురా. సన్నాసి సన్నాసి మాటలు మాట్లాడు. నువ్వు ఒక ఎమ్మెల్యే అంటారా, నువ్వు ప్రజాప్రతినిధివా? నీకు భాష మాట్లాడుతుంది తెలుసు అంటారా నీకు? నీకు ఇంకిత జ్ఞానం ఉందా? నువ్వు తినేది కడుపు కన్నమేనా గడ్డా? రా బొట్టు నీళ్ళు చూపించి ఎక్కడైనా సరే గోతుల్లో నీళ్ళు ఏడుంటాయిరా? ఏమన్నా గారు ఏం చెప్పాడు రా? ఏం చదువుకున్నారు నువ్వు? నీరు పళ్ళ ఎరుగు నిజం దేవుడు ఎరుగు అన్నాడు. నువ్వు రా వచ్చి చూడరా, ఏడ నీళ్ళు ఏడ చూపుతావురా? నేను ఉంటాను, ఎమ్మటే తిరుగుదాం, ఇద్దరు కలిసి తిరుగుదాం. ధైర్యం అంటే అదిరా. నువ్వు రా వచ్చినా ఎమ్మటి తిరుగు, నీళ్ళు ఎక్కడ ఉండే చూపిస్తే అప్పుడు నువ్వు అన్నదానికి మేము బలాదూరే. రాజధానిలో ఉన్న రైతులు యాదవా, మా రాజధానిలో రైతులు ఎప్పుడు ఎప్పుడు ఒడిశాడలేదురా మనుషులు. ఇవాళ కూడా ఒడిశాడలే మేము. ఇలా కూలిపోయినా బతుకుతున్నారు మేము భూములు ఇచ్చి రాష్ట్రానికి. నువ్వేమిచ్చావురా యాదవా? ఒక చెంటీరా నువ్వు. మీ ఊళ్ళో నువ్వు బస్ షెల్టర్ కట్టిరా ఇద్దరు ఆడాళ్ళు కూర్చోడానికి. నువ్వు ప్రజాప్రతినిధిగా బస్ షెల్టర్ కట్టిస్తూ ఇద్దరు ఆడాళ్ళు కూర్చోడానికి. ఎదవా ఎదవ మాటలు మాట్లాడబాకు నువ్వు. నువ్వు ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడు. ఈ నోరంట ఈ పంట నోరును బతీలాడుకుంటుందంట. అట్టనే నీకు కూడా దగ్గర పడ్డాయో చూసుకో. నిదానంగా ఒకడు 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 వస్తాడు అంతే. ఎదవ ఎదవ మాటలు మాట్లాడబాకు ఎప్పుడైనా సరే. రాజధాని గురించి కనుక ఇంకోసారి నువ్వు మాట్లాడినట్టుంటే నీ ఇంటికి వస్తా, నీ నేల తెగ్గ వస్తా. నా సంగతి బాగా తెలుసు.